Hello everyone, welcome back to my channel Anjali Trends. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఈరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు వెలిగించారో లేదో అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే వత్తులు వెలిగించడానికి మన warangalలో ఉన్న వేయి స్తంభాల గుడికి అయితే వెళ్ళాను. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే 2 రోజుల క్రితమే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను warangalకి. ఇంకా warangalకి వచ్చేసాను కదా అని చెప్పేసి కార్తీక పౌర్ణమికి అయితే వేయి స్తంభాల గుడికి అయితే వెళ్ళాను. దాదాపు warangalలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మన ఈ కార్తీక పౌర్ణమికి వేయి స్తంభాల గుడికి ఆ శివుని దర్శించుకోవడానికి అయితే వస్తారు. అందుకే ఆ రోజు ఏ టైంకి వెళ్ళినా వేయి స్తంభాల గుడికి ఫుల్ పబ్లిక్ అయితే ఉంటారు. ఎర్లీ మార్నింగ్ నుంచే మస్తు మంది వస్తారు వత్తులు కాల్చి ఆ శివుని దర్శించుకొని వెళ్ళడానికి కోసం. ఈ రోజు వీడియో ఏంటో అర్థమైపోయింది కదా. నేను కార్తీక పౌర్ణమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, 365 వత్తులు ఎలా వెలిగించాను, ఇంకా మన warangalలో ఉన్న వేయి స్తంభాల గుడి ప్రత్యేకతలు, ఇక్కడే ఈ గుడిలోనే కొత్తగా రూపుదిద్దుకున్న కళ్యాణ మండపం గురించి అంతా ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి చిన్న లైక్ అయితే ఇవ్వండి. నేను పెళ్ళైన తర్వాత నుంచే వత్తులు వెలిగించడం అయితే స్టార్ట్ చేశాను. అంత ముందు అయితే అలవాటు లేకుండే. మేము పెళ్ళైన తర్వాత warangalకి అయితే షిఫ్ట్ అయ్యాము. అప్పటి నుంచి ఈ వరంగల్ వేయి స్తంభాల గుడిలోనైతే వత్తులు వెలిగించాను. ఇప్పటి వరకు కూడా లాస్ట్ 2 ఇయర్స్ అయితే వెలిగించలేకపోయాను. ఒక్క ఇయర్ ఏమో ప్రెగ్నెన్సీ, ఇంకొక ఇయర్ ఏమో బావ డ్యూటీకి వెళ్ళిపోవడం వల్ల నాకు హైదరాబాద్లో అప్పుడే షిఫ్ట్ అయ్యాం కాబట్టి హైదరాబాద్లో ఎక్కడ తెలియదు అని చెప్పేసి వెలిగించలేకపోయాను. ఇప్పుడు ఏం చక్క warangalలోనే ఉన్నాను, మంచిగా కలిసి వచ్చేసింది కాబట్టి మళ్ళీ వేయి స్తంభాల గుడికి అయితే వెళ్ళి ఆ 365 వత్తులు అయితే కాల్చుకొని దర్శించుకొని అయితే వచ్చేసాను. కొంతమంది అయితే ఇంట్లోనే తులసి గద్ద దగ్గర అయితే వత్తులు కాలుస్తారు, ఇంకొంతమంది అయితే టెంపుల్కి వెళ్తారు. నేనైతే ప్రతి ఇయర్ గుడికే వెళ్తాను అనమాట. ఎవరిష్టం వాళ్ళది, ఎక్కడ వెలిగించిన అయితే తప్పు లేదనే నా అభిప్రాయం. నేను ఎప్పుడైనా వత్తులు ఇదే చెట్టు కింద అయితే కాలుస్తాను. ఎంత టెంపుల్ అయినా సరే నలుగురు తిరిగి ఉంటారు కాబట్టి ఫస్ట్ ఆ ప్లేస్ని అయితే మనం నీళ్ళతోని శుద్ధి చేసుకున్న తర్వాత ఇట్లా పద్మ ముగ్గు అయితే వేస్తున్నాను. నేను ఎక్కువ హడావిడి ఏం చేయకుండా చాలా సింపుల్గా అయితే నేను వత్తులు కాలుస్తాను. ఇంకా నా మాటల్లో చెప్పే కన్నా మీరే చూసి మీరు ఎలా కాలుస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
చూసారు కదా, ఇంతే సింపుల్గా అయితే నేను ఎవ్రీ ఇయర్ వత్తులు అయితే వెలిగిస్తాను. ఇంకా నేను ఇక్కడ అయితే దేవుడికి గట్టిగా కోరిక అయితే కోరేసుకున్నాను. ఇంకా చాలా మందికి ఈ కోరిక ఏంటో నాది అనేది తెలుసు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. హింట్ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అదొక కళ అనమాట. ఏంటిదో తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నేను మొక్కిన తర్వాత chutki తో కూడా మొక్కిచ్చేసాను. దాని తర్వాత ఈ కొబ్బరికాయ కొడదామని ట్రై చేస్తే ఎంత కేలకు ఆ కొబ్బరికాయ అయితే పలగట్లేదు అనమాట. 10 దెబ్బలు తాకితే కానీ ఆ కొబ్బరికాయ పడలేదు. అట్లా ఉన్నదన్నమాట మన చేతులలో బలం. ఫైనల్లీ ఎట్లో గట్లా అయితే కొబ్బరికాయ కొట్టాను. కార్తీక పౌర్ణమి రోజు ఈ 365 వత్తులు ఎందుకు కాలుస్తారో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ మరొకసారి నేనైతే చెప్తున్నాను. సంవత్సరంలో మనకి ఏదైనా పని పడడం వల్ల ఇంట్లో దీపం పెట్టకుండా అయితే ఉంటాం కదా, దానివల్ల మనకేం దోషాలు రాకుండా ఇంకా ఆ రోజు కూడా దీపం పెట్టే ఫలితం మనకు రావాలని ఈ కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు అయితే వెలిగిస్తాము. కొంతమంది దర్శనం చేసుకొని వచ్చి వత్తులు వెలిగిస్తారు, ఇంకొంతమంది వత్తులు వెలిగించిన తర్వాత దర్శనానికి అయితే వెళ్తారు. నేనైతే ఎప్పుడైనా వత్తులు వెలిగించిన తర్వాతనే దర్శనానికి అయితే వెళ్తాను. ఇంకా అక్కడ వత్తులు వెలిగించిన తర్వాత అవి కొండెక్క వరకు కూర్చొని ఇంకా లేచి అయితే దర్శనానికి వెళ్తున్నాము. ఇంకా chutki వాటర్ అని అడిగితే తాగిపించాను. ఇంకా ఇక్కడ ఉన్న కోనేరుని అయితే చూపిస్తాను రండి. దీన్ని అయితే దిగుడు బావి అని అంటారు.
ఎప్పుడు దీంట్లో అయితే నీళ్లు ఉంటూనే ఉంటాయి. ఇంకా దాంట్లో తాబేలు అవన్నీ కనిపిస్తాయి. కాకతీయులు ప్రతినిత్యం ఈ కోనేరు నుంచి నీళ్లు తీసుకొని వెళ్ళి గణపతికి ఉన్న స్వామివారికి అభిషేకం చేసేవాళ్ళంట. మన వరంగల్లో ఉన్న ఈ 1000 స్తంభాల గుడి గురించి ఇంకొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వరంగల్ జిల్లా హన్మకొండలో ఉన్న మన 1000 స్తంభాల గుడి తెలంగాణ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఒకటి. 11వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. శాండ్ బాక్స్ టెక్నాలజీతో నిర్మించిన ఈ ఆలయం ఎన్నో వాతావరణ ఒడిదుడుకులను తట్టుకొని నిలబడుతుంది. ఇంకా ఇక్కడ ఉన్న 1000 స్తంభాల్లో ఒక్కొక్క దానికి ఒక్కో చరిత్ర అయితే ఉంది. అయితే ఈ ఆలయం నిర్మించినప్పుడు బానే ఉన్నా దాని తర్వాత జరిగిన దండయాత్రలో చాలా వరకు డిమాలిష్ అయిపోయింది. ఇప్పుడు ఆర్కియాలజీ వాళ్ళు, గవర్నమెంట్ అందరూ కలిసి ఈ ఆలయాన్ని అయితే పునర్నిర్మిస్తున్నారు. పూర్వం ఈ ఆలయాన్ని త్రికుటాలయంగా నామకరణం చేసి 1000 మంది వేద పండితుల ఆధ్వర్యంలో 1000 సంవత్సరాల క్రితం ఆ రుద్రేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని, సూర్యదేవమూర్తులను అయితే ప్రతిష్ఠించారంట. కానీ ఈ ఆలయంలో ప్రస్తుతం మనం రుద్రేశ్వర స్వామి దర్శనమే పొందవచ్చు. ఇంకా 2 ఖాళీ కూటాలు మాత్రమే ఉన్నాయి. ఈ ఆలయంలో నందీశ్వరుడికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. అదేంటంటే జనరల్గా మనం ఏ శివాలయంకి వెళ్ళినా ముఖద్వారంలో నందీశ్వరుడు ఉంటారు. కానీ ఈ ఆలయంలో విష్ణువు ముఖద్వారంలో నందీశ్వరుడు ఉండడం ఈ ఆలయం విశేషం. ఇదేనండి కొత్తగా నిర్మించిన కళ్యాణ మండపం. ఇవి 500 స్తంభాలు, గుడి 500 స్తంభాలు, మొత్తం కలిపితేనే 1000 స్తంభాల గుడి. కానీ మొన్నటి వరకు ఈ కళ్యాణ మండపం అయితే లేదు. మొన్ననే ఇది అయితే పునర్నిర్మించారు. వానల వరదలతోనైతే ఈ కళ్యాణ మండపం కృంగిందంట. కృంగిందని చెప్పేసి ఇక స్తంభాలన్నీ తీసి పక్కన పెట్టారంట. అట్లా స్తంభాలన్నీ కూడా పక్కన పెట్టి కొన్ని సంవత్సరాలు అయిందంట. సో ఇప్పటికైతే ఫైనల్గా కళ్యాణ మండపం అయితే పునర్నిర్మించారు. ఇప్పటి నుంచి అయితే ఈ మండపంలో స్వామివారి కళ్యాణం అండ్ భజనలు అయితే జరుగుతాయంట.
ఇవండి నాకు తెలిసిన టెంపుల్ గురించి కొన్ని విషయాలు. ఇంకా మీకేమైనా బ్రీఫ్గా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా దర్శనం కూడా చక్కగా అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఇంటికి వెళ్ళడానికి అయితే వచ్చేస్తున్నాము. నేనైతే ఆ రోజు డే అంతా ఉపవాసం ఏమి ఉండను, కానీ ఇంకా దీపాలు వత్తులు కాల్చే వరకు అయితే ఏం తినకుండా టిఫిన్ చేయకుండా అయితే ఉంటాను. ఇక్కడ చూడండి chutki పాపని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఎత్తుకుంటే అసలు దిగను కూడా దిగలే కొద్దిసేపు కూడా. ఇంకా దర్శనం అంతా అయిపోయి టెంపుల్ బయటకు వచ్చినాక ఇప్పుడు నిల్చొని ఎట్లా స్మైల్ ఇచ్చుకుంటా ఆయన డాన్స్ చేస్తుందో చూడండి. ఆ రోజు ఫుల్ కంటిన్యూస్గా ఎత్తుకున్నందుకు నెక్స్ట్ డే అసలు చెయ్యి మామూలుగా నొప్పి పెడతలేదు, మొత్తం ఫుల్ పెయిన్ ఉందన్నమాట ఆ చెయ్యి అయితే. ఇలా అయితే కార్తీక పౌర్ణమి రోజు ఆ 1000 స్తంభాల గుడిలో అయితే నేను 365 వత్తులు వెలిగించి అయితే వచ్చేసాను. ఇంకా ఈ వీడియో ద్వారా మీకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఈ టెంపుల్ గురించి అయితే తెలియజేశానని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Bye bye.